నా పేరు బొడ్డు శ్రీయన్ సార్ మా తిమ్మాపురం గ్రామం జాజిరెడ్డిగూడెం మండలం సూర్యాపేట జిల్లా సార్ మాది గతంలో జీడి ఉపేంద్ర అనే వ్యక్తి జీడి అనే వ్యక్తి సుందర్ వాళ్ళు ఘర్షణలో నేను మధ్యలో ఆపడానికి పోయినా ఆపడానికి పోయిన క్రమంలో వాళ్ళు ఆగారు నువ్వే కొట్టించావు నువ్వే చేసావు అని జీడి ఉపేందరు ఇద్దరు కలిసి కొట్టించారని చెప్పేసి నాకు కక్షతోటి రెండు రోజుల నుంచి తాగి మద్యం చేవించి వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి గలీజ్ గారి మాటలు మాట్లాడుకుంటా అమ్మని అక్కలు అన్నీ తిట్టుకుంటా గలీజ్ గారి మాట్లాడుకుంటా నైట్లో డోర్లు కొట్టుడు తలుపులు కొట్టుడు ఒకరు భయంతో నేను డోర్ లాకేసుకొని వేసుకొని వండుకున్నా మా అమ్మ వాళ్ళకు కూడా ఎవరు చెప్పలే నైట్ ఏం జరిగిందంటే మళ్ళా ఒక అర్ధ గంట తర్వాత వచ్చాడు వచ్చి మద్యం సేవించి లంచె బయటికి బయటకు అని చెప్పేసి గలీజ్గా మాట్లాడుకుంటా వచ్చి డోర్ తీయంగానే మా ఇంట్లో లైటు ఇంటి ముంగట్లో లైట్ బంద్ అయి ఉంది నేను లైట్ కూడా వేయలేదు ఆ నిద్ర మొత్తంలో వేసిపోయినప్పుడు నా గల్లో కాలర్ పట్టుకొని గొడ్డలు ఏదైతే ఉందో దాంతో దాడి చేయడం జరిగింది నేను చేతులు ఇట్లా పట్టడంతో నన్ను నా అమ్మని చచ్చిపోయినా అని చెప్పేసి అనగానే మా వాళ్ళందరూ రావడంతో వాళ్ళు పరారై దాచుకున్నాడు దాచుకున్న క్రమంలో పోలీసు వాళ్ళు ఫోన్ చేయడం వల్ల పోలీసు రాగానే పోలీసు వచ్చిన తర్వాత పోలీసు తీసుకెళ్ళడం తీసుకెళ్లడం జరిగింది కానీ ఇలాంటి కక్షలు బీఆర్ఎస్ నాయకులు ఎందుకు చేస్తున్నారో అర్థం కాదు అది ఎందుకంటే ఈ పాఠ్యపరం కాదు వీళ్ళే ఆపడానికి పోయినప్పుడు కూడా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా అందరికీ అదే చెప్తున్నాను కదా ఎవరైనా మంచిగానే ఉండాలి మంచిగా బతకాలనే కదా ఎవరైనా చేసేది ఆయన ఈ ఈయన నాకు ఆయనే ఆయన నాకు అన్న ఇద్దరు అన్నలు అవుతారు నేను వాళ్ళని ఏ రోజు కూడా ఎవరిని కూడా నేను దూషించలే ఎవరిని దూషించాలవసరం నాకు లేదు కానీ ఇలా జరగడం నాకు చాలా బాధాకరణం మధ్యలో ఆపనేకపోయినా వాడితే దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు కదా సార్ ఇది కానీ ఇలా చేయడం మాత్రం ఖండిస్తున్నా సార్ నేను ఎందుకంటే మా అమ్మమ్మయ్య కూలీనాలు చేసుకునే వాళ్ళు నేను డ్రైవింగ్ పని చేసుకుని బతకేవాడిని సార్ ఇలా చేయడం కరెక్ట్ కాదు నేను ఒక్కటే చెప్తున్నాను ఎవరికైనా ఇలా చేస్తే మాత్రం బాగుండదు ఎందుకంటే ఇప్పుడు మాలా మధ్యతరగతి వాళ్ళు ఏం చేస్తారు సార్ పేదవాళ్ళం మేము కి సార్ ఏం లేదు సార్ అతనికి కేసు జరిగి మద్యం చేపించి బదర్ల పుండి తిట్టుకుంటా మాట్లాడకుండా ఉండి అతని మీద కేసు ఫైల్ కావాలని నేను కోరుకుంటున్నాను సార్ ఒకటే ఎస్పీ గారికి ఒకటే కోరుతాను డిఎస్పీ గారికి అదే కోరుకుంటున్నాను మన ఉన్నారు కదా సార్ నాయకులు అందరికి ఓటే కోరుకున్న నాలాగా ఎవరికి జరగకూడదు అందరికీ ఎందుకంటే ఇప్పుడు నా తరపున మా అమ్మమ్మ ఉన్నారు కాబట్టి నైట్ నన్ను కాపాడగలిగారు ఆ నైట్లో ఒక్కలే ఉంటే ఆ పరిస్థితి సార్ నేను ఆ రోజు నైట్ చనిపోయేవాడిని నా నైటు నా రక్తము ఫోటోలు చూపిస్తాను సార్ నా రక్త మండలం అయిపోయిన పడి ఉన్నాను సార్ నేను మా ఇంటి దగ్గర నా ఆ రక్తం మండలంలో కూడా ఏం చేస్తున్నాక అర్థం కాళ్ళు తిరిగి పడిపోయినా ఆల్రెడీ పడిపోయిన క్రమంలో కూడా వెళ్ళిపెడతలేడు ఆయన వచ్చిన మళ్ళీ దాడి చేయనిపిస్తాను గొడ్డలతో దాడి చేస్తాను సార్ నేను దా ఒకటే సార్ ఒకటే మద్యం సేవించి నా డోర్ కొట్టడం వల్ల డోర్ డోర్ తీశాను నిద్ర మొత్తంలో నిద్రపోయిన క్రమంలో లేచాను కదా ఆ టైంలో నాకు ఏం తీసుకొని కొట్టానని చెప్పేసి చూస్తారు అతని చేతిలో గొడలు ఉన్నది గొడవలతో దాడి చేయబోతే రెండు చేతులు అడ్డం పెట్టిన రెండు చేతులు అడ్డం పెడితే వచ్చి అది కొద్దిగాని తలక పగిలడం జరిగింది నాలుగు కొట్లు పడ్డాయి సార్ అది కానీ ఇది ఒకటే చెప్తున్నాను ఎవరికైనా ఈ రోజుకి మాత్రం కేసు కాకపోతే మాత్రం నేను ఎక్కడికైనా అక్కడికి వెళ్తాను కే ఇప్పుడు మన రేవంత్ రెడ్డి కానీ ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళే న్యాయం న్యాయం జరిగే వంత వారికి పోరాడుతూనే ఉంటావు సార్ దీంతో మాత్రం కథం పెట్టాను ఎందుకంటే ఇలాంటి బీఆర్ఎస్ నాయకులకు చెక్ పెట్టడం కోసమే నేను అనుకుంటున్నాను ఇలా నాకు జరిగినట్టు వేరే వాళ్ళు జరుగుతుంది సార్ వేరే వాళ్ళు జరగడం కోసం ఉండడానికి కోసమే నేను ఇది చేస్తున్నాను ఎందుకంటే ఖచ్చితంగా న్యాయం జరగాలి నాకు న్యాయం జరగకపోతే నేను ఎక్కడికైనా వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నా సార్ నేను మీ మీడియా వాళ్ళని ఒకటే మీడియా మిత్రులను ఒకటే కోరుకుంటున్నాను నేను నాకు న్యాయం జరిగేటట్టు చూడండి న్యాయం జరిగితే మాత్రం మీకు మీకు దండం పెడుతున్నాను సార్ ఎందుకంటే నా పరిస్థితి బాగలేదు నేను కూలినాలు చేసుకుని బతుకుని డ్రైవర్ను సార్ నేను మామమ్మ పని చేసుకునే వాళ్ళు కానీ ఇలా తాగి మద్యం సేవించి ఇంట్లో ఉన్నామని పిలిచి మరి కొట్టడం కరెక్ట్ కాదు కదా సార్ దాడి చేయడం అది నాకు ఒక్కటే సార్ ఎస్పీ గారిని కోరుతున్నాడు ఎస్పీ గారిని కోరుతున్నాను అందరు కోరుకున్న ఒకటే నేను నాకు న్యాయం జరిగితే నేను ఉంటాను సార్ లేకపోతే నేను ఏడికంటే అక్కడికి వెళ్ళడం జరుగుతుంది సార్ అది కక్షలేములు కక్షలేములు అతడు నాతోటి కుోని మద్యం సేవించడం కానీ ఇలాంటి ఫ్రెండ్షిప్లో కానీ అతను కూడా నాతో సుందరైన వ్యక్తి చాలా మంచివాడు ఇప్పుడు అనే వ్యక్తి కూడా మంచివాళ్లే అందుకే ఇద్దరు నా పనికి పోయిన నేను అతను కొట్టుకున్న క్రమంలో నేను ఆ పోయినప్పుడు ఉపేందర్ ఎందరికీ వ్యక్తికి నేను కొద్దిగా దగ్గర ఉండి అది అతను అయితే కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాడు అతను అది ఆ ఈ పని ఏ పని చేయడంతో నాకు దగ్గరే ఉండే అని చెప్పి ఇద్దరు కలిసి ఇట్లా నా మీదకి ఇట్లా దాడి చేశారని ఆ క్రమంలోనే నన్ను కక్ష కట్టి కక్ష కట్టి నన్ను ఇట్లా దాడికి పాల్పడ్డాడు సార్ సుందరిని మాత్రం వదిలి వదిలిపెట్టే ప్రసక్తే లేదు సార్ నేను చెప్తున్నాను డిఎస్పి దగ్గరికైనా ఎక్కడికైనా వెళ్తాను సార్ నేను నాకు న్యాయం జరిగేంతవరకు పోరాడుతాను సార్ నేను ఒక డ్రైవర్ కార్మికగా చెప్తున్నాను సార్ నేను బీఆర్ఎస్ నాయకులు దాడి చేయడం జరిగింది నా మీద